హలో ఎవరివన్, మరొక నూతన మొక్కతో నేను మీ ముందు ఉన్నాను. ఇవి ఏంటో చూడండి, మెత్తగా ఉన్న పూలు. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మెత్తగా ఉన్న పూలు ఏ పూలు ఉంటాయో మీరే మెసేజ్ పెట్టండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పువ్వు ఒక రకమైన కాక్స్ కాంబు, కోడి జుట్టు పూలు అంటారు దీన్ని. మెత్తగా ఉంటాయి. ప్రత్యేకంగా సెలోసియా అర్జెంటియా వర్ అని పిలువబడే క్రెస్టెడ్ రకం క్రిస్టాటా. ఈ మొక్క అమరాంతేసి కుటుంబానికి చెందింది. కాక్స్ కాంబ్ అనే సాధారణ పేరు ఈ పువ్వు రూపం నుండి వచ్చింది. మెత్తగా ఉంది. క్లాత్ మనం పట్టుకోగానే కూడా చాలా స్మూత్గా ఉంది, మెత్తగా ఉంది. ఆకులు చూసారా, పొడవుగా ఉన్నాయి. చాలా అందంగా ఉన్న ఈ పూలు ఆకులు కూడా అందంగానే ఉన్నాయి. ఇది కోడి తలపై ఉన్న శిఖరాన్ని పోలి ఉంటుంది. ఇది ఒక అలంకారమైన మొక్క. దీనిని ఇంటి లోపల లేదా తోటలో పెంచవచ్చు. కాక్స్ కాంబు భారతదేశానికి చెందింది మరియు దీనిని తరచుగా వార్షిక మొక్కగా పెంచుతారు. ఇదే కోడి జుట్టు పువ్వు. పట్టుకోగానే చాలా స్మూత్గా ఉంది, వెల్వెట్ క్లాత్లా ఉందన్నమాట. చాలా పెద్ద చెట్టు, కోడి జుట్టు చెట్టు ఎలా ఉంది. ఈ కోడి జుట్టు పూల చెట్టు కాండం ఎర్రగా ఉంది. కాండం నుంచి వచ్చిన కొమ్మలు కూడా ఎర్రగా ఉన్నాయి, పువ్వులు కూడా ఎర్రగా ఉన్నాయి. దీనిలో రకాలు కూడా ఉంటాయి, రకరకాల పువ్వులు కూడా ఉంటాయి దీనిలో. సెలోషియా క్రిస్టాటా అనేది అమరాంతేసి కుటుంబానికి చెందిన ఒక పుష్పించే మొక్క. దీని పువ్వు ఆకారం కోడి తలపై పెరిగే ఎర్రటి మాంసాన్ని పోలి ఉంటుంది. మీరు ఎప్పుడైనా కోడి జుట్టు చూసారా? చూస్తే దానిని దీనిని పోల్చుకోండి, ఎలా ఉంటుందో చూడండి. ఇవి తలలో పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోవచ్చు, కానీ ఎక్కడ పెట్టుకున్నట్టు నేను చూడలేదు. పెట్టుకుంటానికి బాగానే ఉంటాయి, మెత్తగా అందంగా స్మూత్గా ఉంటాయి. ఇవి ఉద్యానవనాల్లో పెట్టుకోవచ్చు, ఇంటి ఆవరణలో కూడా పెంచుకోవచ్చు, తోటల్లో గట్ల వెంట కూడా వేసుకోవచ్చు అందం కోసం. అందం కోసం డివైడర్లలో కూడా పెంచుకోవచ్చు. చూసారు ఎంత బాగున్నాయో, చూ చూస్తే చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది చాలా పెద్దది. కోడి జుట్టు పూలు చాలా పెద్దవవుతాయి, చాలా పెద్దగా ఉంది ఈ పువ్వు. ఇది కోడి జుట్టు పూల చెట్టు గురించి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ముఖ్యంగా చేయాల్సిన పని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.